ఎంత లేసి పొణిగిందో ఏ మూల.
కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల బొమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
చెబుతాం.
ఓ సానమ్మ, నీ ఒంటి మీదకి వచ్చింది ఎవరమ్మా?
ఎవరో కాదే తల్లా, నీ కులదేవతే. కన్న పేగంటే నాభి, కట్టుకున్నోడంటే గడ్డం, తిరుపతి ఎంకన్నంటే బొట్టు, బెజవాడ దుర్గమ్మంటే కమ్మ.
డూడూడూడు వెంకన్న మా మంచి దేవుడు వెంకన్న. తిరుపతి కొండకు ప్రయాణమండి, దేవుడి మొక్కులు తీర్చాలండి. బంగారు గిత్తల బసవన్నండి, పసిడి గిత్తల బసవన్నండి, బాలమెరుపుల బసవన్నండి, భాగ్యమునిచ్చే బసవన్నండి.
టేకు పళ్ళను కోద్దాము.
నిజమైన మనందరి పండగ, కష్టానికి ఫలితం ఇచ్చే పండగ. ఆ ఫలితాన్ని మనం రకరకాలుగా భగవంతుడిని తలుచుకుంటూ మూడు రోజులు బ్రహ్మాండంగా పండగ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనందరి కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, అట్లాగే మనం ఎవరు అంటే మనం తెలుగువారం, మన భాష ఏంటి అంటే తెలుగు భాష. ఎప్పుడైతే ఈ యొక్క పంట ఇంటికి వస్తో ఆ పంట వచ్చినప్పుడే మన ఇంట్లోనే పెట్టుకోవటం కాకుండా పంట మిగతా మన కోసం, మనతో జీవించే వాళ్ళందరి కోసం వాళ్ళందరికీ కూడా ఈ పంటను పంచేవాళ్ళం. ఈ పంట పండటానికి ఏం కావాలి? ఈ పంట పండించాలంటే ఆవులు లేకపోతే ఎద్దులు, దాంతోపాటు ఆ ఎద్దులతో దున్నాలంటే నాగలి, ఈ నాగలి చెక్కాలంటే కుమ్మరి, ఈ మన పంటలో పంటకి నీళ్లు పోయాలంటే కుండలు, ఆ కుండల్లో నీళ్లు పట్టాలి, ఇట్లాంటివన్నీ కూడా యాన్సిలరీ థింగ్స్ ఉండేవి. ఈ రైతుని ఎందుకు మనం మూడు పూట్ల అన్నం పెట్టే రైతు ఎవరంటే మనకి కష్టపడి పండించేవాడు. మనం రోజు రెండు పూట్ల మూడు పూట్ల తింటున్నామంటే వాళ్ళ యొక్క దయాధర్మాల మీద అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పండగ ఇది. అలాంటి రైతు మిగతా వాళ్ళందరికీ కూడా మేలు చేస్తూ వాళ్ళందరినీ కూడా ఆనందంగా జీవించేలాగా చేస్తూ తను ఆనందంగా జీవించడం అనేది ఈ యొక్క పండగ యొక్క గొప్పతనం.